Audio Jungle.
Friends, అందరికీ నమస్కారం. AP రైతులకు అలర్ట్, అకౌంట్లోకి 20,000పై ప్రభుత్వం నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం చేసేందుకు అన్నదాత సుఖీభవ పథకాన్ని తెస్తామని ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు మేనిఫెస్టోలో చెప్పాయి. ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా ఇంకా ఈ పథకం అమలు కాలేదు. కారణం మనీ లేకపోవడం. ఖజానాలో ఉన్న కొంత డబ్బు మిగతా పథకాలు, కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్నారని. అన్నదాత సుఖీభవ అమలు అవ్వాలంటే వేల కోట్లు కావాలి. అంత సంపద లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ పథకంపై చర్చ జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ పథకంలో భాగంగా సంవత్సరానికి 6,000 చొప్పున రైతులకు ఇస్తుంది. ఇది 3 విడతలుగా ఒక్కొక్క విడతకి 2,000 చొప్పున ఇస్తుంది. ఆ ప్రకారం ఫిబ్రవరి మనీ ఇవ్వబోతుంది. అయితే AP ప్రభుత్వం ఈ డబ్బును మినహాయించి మిగతా 14,000 ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్రం మనీ ఇవ్వగానే వెంటనే తాము కూడా ఇవ్వాలని నిర్ణయించింది. ఇక్కడే ప్రభుత్వం ఒకటి ట్విస్ట్ పెట్టింది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో మనీ ఇచ్చిన AP ప్రభుత్వం వెంటనే మనీ ఇచ్చే అవకాశాలు లేవు. చేతిలో మనీ లేదు కాబట్టి కీలకమైన తల్లికి వందనం పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరానికి వాయిదా వేసింది ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ విషయంలోనూ అదే చేయబోతుందని సమాచారం. ఫిబ్రవరి లేదా మార్చిలో అన్నదాత సుఖీభవ మనీ ఇస్తే అది 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఇచ్చినట్లు అవుతుంది. ఇలా ఇస్తే మళ్ళీ 2025-26 ఆర్థిక సంవత్సరానికి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఈ సంవత్సరం కాకుండా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు డబ్బు ఇవ్వనట్లు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఇక్కడే ప్రభుత్వం ట్విస్ట్ పెట్టింది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో పీఎం కిసాన్ మనీ ఇస్తే ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం వస్తుంది కాబట్టి అప్పుడు రైతులకు అన్నదాత సుఖీభవ కింద డబ్బును అకౌంట్లోకి జమ చేయాలని ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో నిర్ణయించింది. అందువల్ల ఈ ఆర్థిక సంవత్సరానికి అన్నదాత సుఖీభవ లేనట్లు అనుకోవాలి. నిజానికి రైతులు కూడా ఇప్పటికీ రబీ పంటను వేశారు. పెట్టుబడి డబ్బు రాకపోవడంతో బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారు. ఆ రుణాలు తీరాలంటే ఏప్రిల్ దాకా ఆగాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ రైతుల కోసం అన్ని చేస్తున్నామని అంటుంది. అధికారంలోకి వచ్చి ఇంకా 7 నెలలు అయ్యింది కాబట్టి అప్పుడే తమ పనితీరుపై విమర్శ చేయొద్దు అంటుంది. 30,000 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇలాంటి సమయంలో పథకాలు అమలు అవ్వట్లేదని విమర్శలు చేయడం సరికాదని అంటుంది. కొంత టైం ఇవ్వాలని కోరుతుంది. అందువల్ల అన్నదాత సుఖీభవ ఏప్రిల్లోను, తల్లికి వందనం పథకం జూన్లోనూ అమలయ్యే అవకాశాలు ఉంటాయని కేబినెట్ సమావేశంలో నిర్ణయాలను అందించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై.